మహానుభావుడు ఏందో ఆ పిరమిడ్లను పట్టుకుని వచ్చాడు. మాకు అప్పుడు పిరమిడ్లు అంటే ఏంటో మాకు తెలిసింది ఒకటే, శవాలను భద్రపరిచే గదులు అన్న భావనతోనే మేము ఉన్నాం. మన దేశంలో ఇన్ని రకాల మతాలు, ఇన్ని రకాల పద్ధతులు ఉన్నాయి, ఇవి చాలకుండా దిక్కుమాలిన పిరమిడ్లని ఈడెవడో పట్టుకొని వచ్చాడు అనుకున్నాం మేము మొదట్లో. పచ్చిగా చెప్తున్నాను. ఎక్కడ ఉంటాడు ఈయన కనుక్కొని ఈయన బాగా ఉతికి ఆరేయాలనుకున్నాను. ఎతకంగా ఎతకంగా కర్నూలుకు దగ్గరలోనే ఎక్కడో ఒక పిరమిడ్ ఓపెనింగ్కి ఈ మహానుభావుడు వచ్చాడు. నిన్ను ఏకాంతంగా కలవాలి అని రాసి ఒక స్లిప్ పంపించారు. ఎందుకంటే ఆయనతో పాటు చుట్టూ ఒక 20 మంది బలిష్ఠులైన వాళ్ళు ఉన్నారు. నేను పోయి కొంపదీసి ఆయన ఒక తిట్టు తిడితే నన్ను సున్నంలోకి ఎముక లేకుండా కొట్టేస్తాడు. అందుకని నిన్ను ఏకాంతంగా కలవాలి అని స్లిప్పు రాశారు. ఆయన స్లిప్పు చూడక ముందే, స్లిప్పు చేతికి తీసుకున్నారు, స్లిప్పు తెరిచి చూడలే. చూడకుండానే చుట్టూ ఉన్న వాళ్ళని మీరందరూ పక్కకు పోండి, ఆ స్వామి నేను మాట్లాడుకోవాలా అన్నాడు. నా మట్టి బుర్రకు అప్పటికే తెలియలే వాయమో ఈయన సర్వజ్ఞుడు అన్న సంగతి. ఇంకా దొరికినాడు ఒంటరి కానీ ఇంకా వీరావేశం మొదలుపెట్టినా. అసలు నువ్వు బాపనోడివేనా, దిక్కుమాలిన పిరమిడ్ ఈడికి తెస్తావా, పూజలు వద్దంటావా, డామ్ డూమ్ అని ఎగిరా. ఆయన గడ్డం కింద చేయి పట్టుకొని ఊ ఊ అంటున్నాడు. ఒక్క మాట అనలే. అరగంట తిట్టినా, నా పెట్రోల్ అంతా అయిపోయింది, నా బ్యాటరీ డౌన్ అయిపోయింది. గమ్మని కూర్చున్నా. సో నువ్వు ఇంత చెప్పావు, నేను చెప్పే పని ఒక్కటి చేస్తావా అన్నాడు. ఊ చేస్తాను. ఆడ ఒక పిరమిడ్ ఇప్పుడే కట్టినారు, దాంట్లో పోయి కూర్చో, నీ ఆసనాలు వేస్తావో మంత్రాలు చదువుతావో ఏం చేస్తావో చేసుకో, నా కోసం ఒక్క అరగంట కూర్చో అన్నాడు. 2 గంటలు కూర్చున్న వాడిని సాయంత్రం 6 గంటలకు బయటకు వచ్చిన. అప్పుడు నాకు ఈ పిరమిడ్ అంటే ఏం తెలిసి వచ్చింది. పిరమిడ్ అంటే మన సనాతన ధర్మంలో జగన్మాత పూజలు చేసేటప్పుడు వాడే శ్రీచక్ర మేరు. రెండవది, మనం ఏ ఆలయానికైనా పోతే ఆలయంలో గర్భాలయం ఉంటుంది, ఆ గర్భాలయం షేప్ అదే. బతికున్నంతలో ఒక్కసారైనా కైలాస మానస పర్వతం పోవాలనుకుంటాం, ఆ కైలాస పర్వతం ఉండేది కూడా అదే. మొన్న మొన్న సైంటిస్టులు it is a man made pyramid అని చెప్పినారు. బొలివియా, బర్మా అటువంటి బోర్నియా లాంటి దేశంలో దగ్గర దగ్గర 78 కొండలు, అవి కొండలు కాదు, మానవ నిర్మిత పిరమిడ్లోని సైంటిస్టులు అక్కడ గుంతలు చేసి తవ్వి తీసి చెప్పినారు. ఆ పిరమిడ్లలో ఆ శక్తి ఉంది అని గ్రహించి వాటిని ఒక 40 ఏళ్ల కిందనే బలవంతంగా మనకు పరిచయం చేసిన వాడు పత్రి. ఎంత త్యాగం ఉంది, అంతమంది చేత తిట్లు తిని కూడా తన ఇంటికి వచ్చి కాయగూరలు అమ్మే ఆమె దగ్గర కాయగూరలు అన్నీ కొనేసి, మిగతా కాయగూరలు అమ్మాల్సిన పని లేదమ్మా, ఆ టైం నీకుంది కదా, కూర్చొని ధ్యానం చెయ్యి అని చెప్పి ఒక్కడికి ధ్యానం నేర్పించేదానికి 80 కిలోమీటర్లు బస్సులో పోయి ఆ ఒక్కడికి ధ్యానం నేర్పించాల్సిన అవసరం ఆయన కలిగింది అంటే దేనికోసం? తానేదో పేరు ప్రఖ్యాతులు పొందాలన్నా, తాను తెలుసుకున్న సత్యాన్ని అందరికీ అంటించాలా అని. ఇది ఒక పిచ్చి ఉందండి. సత్యం ఒక్కసారి తెలిసింది అంటే ఆ నవ ఇంకా అంతటితో గమ్మునుండదు, పక్కవానికి అంటించేంత వరకు. ఈ మహానుభావులు ప్రతి ఒక్కళ్ళు చేసింది అదే. వాళ్ళు కనుక్కున్నారు, కనుక్కున్నాక వాళ్ళ తపన ఏంటి? అరే నా తరపు నాని ఎట్లా బాగుపడ్డాను, వీళ్ళు అట్లా బాగుపడాలా అని. బాధపడాలని ఏ ఒక్కడు కోరుకోడు కదా. నేను బాగుపడ్డాను, నా తోటి వాళ్ళందరూ బాగుండాలనే తపన. అది ఒక లాహిరి మహాశయ దగ్గర నుంచి, ఒక మాస్టర్ సివివి దగ్గర నుంచి, ఒక వివేకానందుడి దగ్గర నుంచి, ఒక రామకృష్ణ పరమహంస దగ్గర నుంచి, నేను ఎంతమంది పేర్లను చెప్పాలా, చెప్పుకుంటూ పోతే ఇప్పుడు సాయంత్రం అయిపోతుంది. అంతమంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ సత్యాన్ని కనుక్కున్నారు. వాళ్ళు కనుక్కున్న సత్యాన్ని అదే చూపించాలా అనుకున్నారు. చెప్తే కోపం వస్తుందేమో, ఐదారు మంది గుడ్డోళ్ళు ఏనుగును చూసి చందంగానే ఉంది మన పరిస్థితి. పత్రీజీ కూడా కేవలం శ్వాస మీద ధ్యాస అన్నాడు. అంటే ఏనుగులో ఒక భాగాన్నే చూశాడు ఆయన. క్రియాయోగం వాళ్ళు ఏనుగులో తొండాన్నే చూశారు, అది పట్టుకుంటే చాలు అనుకున్నారు. ఇంకోటి ఎవరో చూశాడు, బాణలాగుంది అన్నాడు. నిజానికి ఏనుగు ఎవడో మనకి తెలిసి చావాలి. మన కళ్ళు తెరుచుకొని చూస్తున్న ఏనుగే మనకు అర్థమై చావాలి. సో పరమ సత్యం ఒకటి ఉంది. ఆ పరమ సత్యం ఇన్ని మార్గాల ద్వారా కూడా బయటపడతానే ఉంది. ఈ మార్గాలన్నీ చేయాలంటే కొన్ని ఛార్జీలు ఉంటాయి, కొన్ని సాధనలు ఉంటాయి. ఏ సాధన ఏ ఛార్జీ లేకుండా ఉండేది ఒక్క మన శ్వాస మీద ధ్యాస మాత్రమే. రెండవది, వేరే చోట కంపారిజన్ ఉండవచ్చు. What he is doing, what I am doing, how to do, how to develop myself. ప్రతి మానవుడు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రావాలా, ఉన్నత స్థితికి రావాలా, ఇదే తపన. నేను నేను కాదు, కనపడుతున్న ఈ నేను లోపల నుంచి నేను అంటున్నది ఒకటి ఉంది అని ప్రతి ఒక్కడికి తెలిసిన ఆధ్యాత్మిక పరుడు ఆ లోపల ఉన్న ఒక్కటిని కనుక్కునేకి పరమ గురువులైనటువంటి మహానుభావులు ఎంతమంది మనకున్నారో అంతమంది వెనకాల పరిగెత్తున్నాం. ప్రతి ఒక్కరికి మనకు ఆ తపన ఉంది. ఆ తపన ఉండబట్టే ఈ రోజు వరకు భారతదేశం ఇట్లుంది, రేపు కూడా ఇట్లే ఉంటుంది, ప్రపంచానికి ఎప్పుడూ మార్గదర్శకంగానే ఉంటుంది.